అందరూ తప్పించుకోకూడదు. రేపటి తరాలకి ఏదైనా చేయాల్సిన బాధ్యత ఉంది. స్వేచ్ఛ స్వతంత్రాల కన్నా ఆస్తులు వేరే ఇంకోటి ఏది లేదు. ఇప్పుడు ఈ బిల్డింగ్ మీది అనుకుందాం, మీ అబ్బాయికి ఇచ్చారు, నేను మా అబ్బాయికి ఆ బిల్డింగ్ ఇచ్చాను, మన ఇద్దరం చనిపోయాం, ఓకేనా? ఆ తర్వాత ఏదో ఒక పార్టీ గెలిచింది, ఆ మినిస్టర్కి దీని మీద కన్నుబడింది, కబ్జా చేశాడు, మన బిడ్డలు ఏమన్నా చేయగలరా?
వదిలేస్తారండి.
అదే స్వేచ్ఛ స్వాతంత్రాలు ఇచ్చెళ్తే వాడు చదువుకుంటాడు, వాడు కరెక్ట్గా పనికెళ్తాడు, సంపాదించుకుంటాడు, బాగుంటాడు, స్వేచ్ఛగా ఉంటాడు, వాడు సంపాదించుకుంటాడు కావాల్సింది.
ఒక మాట చెప్పనండి.
మనం చెప్పండి
ఇప్పుడు మీరన్న మాటకి ఆ బిల్డింగ్ వదులుకోలేక అది ఉంది ఫర్ సపోజ్ ₹1,00,00,000 ఇంకొక 50,000 ఖర్చు పెట్టి ఆ బిల్డింగ్ సొంతం చేసుకుందామని చూస్తారు. కానీ ఇప్పుడున్న జనరేషన్ నేను చెప్పేదండి, తప్పుగా అపార్థం చేసుకోబాకండి.
సరే, నేను ఒకటే ఒకటి అడుగుతున్నాను, మద్యపానం నిషేధం గురించి ఏం చెప్తావు చెప్పావు?
మద్యపానం
ఒక కుటుంబానికి మేలు జరుగుద్దా? ఒక దేశానికి మేలు జరుగుద్దా?
నష్టమే జరిగిద్దండి. నష్టమే జరిగిద్ది.
ఎట్లా?
కుటుంబానికి నష్టం జరిగిద్ది. దేశానికేమో ఉపయోగం జరిగిద్ది.
ఎలా?
ఎలా అంటే మద్యపానం వల్ల రూపాయి సంపాదన వస్తుంది. కుటుంబానికి భార్యకి, బిడ్డలకి ఆరోగ్యాన్ని ఆగం చేసుకొని, భర్త అనేది సంపాదించి చాకిరీ చేసి మొత్తం ఆగం చేసుకొని ఇలా అయిపోతుండు. ఆ వచ్చే రూపాయి
భార్యను తాళి తెంచి దేశానికి వెళ్ళిద్ది.
గవర్నమెంట్‌కి ఉపయోగపడుతుంది తప్ప కుటుంబానికి ఉపయోగపడట్లేదు.
ఇప్పుడు నేను చెప్పంటావా, గవర్నమెంట్కి ఎవరికి ఉపయోగపడుతుంది అనుకున్నావు? అన్నీ తప్పే. రాజకీయ నాయకులకు ఉపయోగపడుతుంది, గవర్నమెంట్కి ఎవరికి ఉపయోగపడాలా? ఎలా అంటావా? ఇప్పుడు నువ్వు తాగి తాగి నీ అనారోగ్యం అయినాక ఎక్కడ ఉంటావు? అడ్మిట్ అవుతావు. ఏ హాస్పిటల్లో?
హాస్పిటల్‌లోనే. అది గవర్నమెంటే.
పేదోడు గవర్నమెంటే. ఆ గవర్నమెంట్లో ప్రభుత్వం డబ్బంతా అక్కడికే వస్తుంది. ఇట్లా తాగావు, తందనాలు ఆడావు, నాశనం అయ్యింది, ఫ్యామిలీ నాశనం అయ్యింది, నీ డబ్బు ప్రభుత్వం దగ్గర నుంచి మళ్ళీ హాస్పిటల్కి వస్తుంది. మధ్యలో కమిషన్లు కొట్టారు చూసావా, బెల్ట్ షాపులకి వాటికి వీటికి ప్రభుత్వాలు, వాళ్ళు నాయకులు వాళ్ళు బాగా ఉన్నారు, ఓకేనా?
హ్మ్. బాగున్నారండి.
వాళ్ళ బిడ్డలు బాగున్నారు.
అది దానికి డన్ను.
అంటే స్త్రీల తాళి తెంచి వాళ్ళు బాగు కోసం. ఇదేనా దేశభక్తి? దీనికోసమా అప్పుడు గాంధీ గారు పిలుపునిస్తే తమిళనాడులో పెరియార్ అని చెప్పి ఆయన 500 కొబ్బరి చెట్లని నరికేశారు. సొంతది ఆయన చెట్లని, అవతల వాళ్ళ చెట్లని కాదు ఆయన నరికింది, ఆయన చెట్లని నరికారు, ఓకేనా? కళ్ళు కూడా నిషేధించాలని. మీరు చేసేది ఏంది?
జీతాన్ని ఆగం చేసి
ఒక్కడు తాగితే తల్లికి తండ్రికి బిడ్డకి, తల్లికి తండ్రికి మంచి బిడ్డ లేడు, భార్యకి మంచి భర్త లేడు, బిడ్డలకి మంచి తండ్రి లేడు, తోపుట్టుకు మంచి సోదరుడు లేడు, స్నేహితుడికి మంచి స్నేహితుడు లేడు, దేశానికి మంచి సేవకుడు లేడు.
లేడండి. ఫ్రెండ్ ఆ!
ఒక్కడు తాగితే దేశానికి ఇంత కీడు. అదే ఒకే ఒక్కడు తెగిచ్చి అలా సావకుండా నాలాగిలా మారి, ఇలా మారకపోయినా పర్వాలేదు చెప్తున్నా, ఇలా తెగిచ్చి ఎవరు తప్పు చేసినా బహిరంగ పరుస్తాను, మహా అయితే ప్రాణం ఓ దేశం కోసం, బతికితే దేశం కోసం, చస్తే దేశం కోసం. అలా తెగించి చూడు, ఉరితాడు కూడా మెత్తటి పడకలాగా రేపటి తరాలకి మేలు చేశాను. అంతేనా? ఓటు నమ్ముకోవద్దు, మద్యపానాన్ని తాగొద్దు. వీళ్ళు బెల్ట్ షాపులు ముయ్యరు, మీరు తాగమాకండి, మీరు మానేయండి, నీతిని పాటించండి, తల్లిదండ్రుల్ని గణపరచండి, మీ బిడ్డలతో ప్రేమను పంచండి, మీ భార్యకి ప్రేమల్ని పంచండి. ప్రేమించి పెళ్లి చేసుకుని హాయ్ అని ఫస్ట్ తర్వాత బాయ్ అని చెప్పిన తర్వాత బాయ్ బాయ్ అని వదిలేస్తే ఎలా? క్లీన్ చేసుకోండి. ఇంటికి వెళ్ళంగానే భార్యతో ఇక్కడ నుంచి నేను మానేస్తున్నాను, మానుకుంటాను, ఇది వద్దు నాకు, బిడ్డలతో గడుపుతా. అక్కడ ఖర్చు పెట్టే 200, 300, 500 ఈరోజు మన ఫ్యామిలీలో అందరం కలిసి మంచిగా ఏదన్నా వండుకొని తిందాం. రేపు బిడ్డలకు మంచి బుక్స్ కొని పెడదాం, బిడ్డల్ని షాపింగ్ తీసుకెళ్దాం. రేపు ఈ రోజు డబ్బు తీసి ఇదిగో రేపటి ఖర్చులకి ఉంచుదాం. అప్పుల వాళ్ళు వస్తే అప్పులు కడదాం. అవమాన పాలు అవ్వద్దు జీవితాలు. గవర్నమెంట్ ఇచ్చే పథకాలు కాదు మనకు వద్దు, పథకాలు వద్దు, తీసి పక్కన పెట్టండి. నీతికి నిజాయితీ ఓటేద్దాం. అలా మార్చుకోండి. మీ బిడ్డలకు మీరు మేలు చేసిన వాళ్ళు అవుతారు, స్వేచ్ఛా స్వాతంత్రాలు ఇచ్చిన వాళ్ళు అవుతారు. దయచేసి మద్యపానం నిషేధిద్దాం, స్త్రీలను రక్షిద్దాం. ధర్మస్థలాల్లో స్త్రీలను చంపి పాతి పెట్టారు, వాటి మీద లేఖ రాయండి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి. వాళ్ళకి న్యాయం చేకూర్చమని, వాళ్ళ ఆత్మ శాంతి అవ్వాలని, వాళ్ళ కన్న తల్లి తండ్రి కడుపు చల్లబడాలని, ఆ కుటుంబాలకి మేలు చేయాలని. ఓకేనా? వందే మాతరం. జై హింద్.